Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను jonnagiri వజ్రాల వేటకైతే వచ్చేసానమాట. ఇది కూడా ఎక్కడి అంటే madhunathapuram కొండపైకైతే వచ్చానండి. ఈరోజు అయితే ఇక్కడ జనం అయితే ఉన్నారు. మ్యాక్సిమం పొలాలన్నీ వేసేసి ఉన్నాయి. ఖాళీగా ఉన్న పొలాల వరకే నేనైతే మీకు చూపిస్తాను. ఎక్కడ ఏంటి అన్నది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉన్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి madhunathapuram కొండకు వెళ్ళేటప్పుడు మనకి ఇదైతే కనపడుతుంది అనమాట. ఇక్కడైతే కార్లు కానీ వెహికల్స్ కానీ చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇక్కడికి వచ్చేసి అయితే మరి వెతుక్కుంటున్నారు. ఇదిగోండి, ఇప్పుడు మనం అయితే మధునాంతపురంలోనే ఉన్నాము. ఇది వచ్చేసి madhunathapuram బస్ షెల్టర్ అనమాట. ఈ బస్ షెల్టర్ దగ్గర నుంచి మనం ఎదురుగా నుంచి చూస్తే మనకైతే కొండ అయితే కనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు ఆ కొండ మీదే ఉన్నానన్నమాట. ఇక్కడైతే జనం అయితే చాలామంది ఉన్నారనమాట. ఎందుకంటే నేను అది కూడా మీకు చూపిస్తాను, కానీ డైరెక్ట్గా అయితే మాట్లాడటానికి అయితే కుదరట్లేదు. కొంతమంది ఏంటంటే అసలు ఇష్టపడట్లేదు కూడా. సో నేను మీకు అదైతే క్లియర్గా చూపిస్తాను. ఇక్కడైతే కొంత ప్లేస్ అయితే ఉంది. ఇక్కడ చూడండి మొత్తం ఎలా ఉందో. ఈ ప్లేస్ అంతా చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే తవ్వేసేసి ఉంచారో.
అయితే ఎవరు కూడా వీడియో తీయటానికి అయితే ఊరుకోవట్లేదండి. ఎందుకు అంటే మమ్మల్ని యూట్యూబ్లో పెడతారు, చూపిస్తున్నారు, చాలా వైరల్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది ఏంటంటే వీడియో తీయటానికి ఒప్పుకోవట్లేదు, చూడటానికి కూడా కనీసం మాట్లాడటానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు అనమాట. ఎందుకు అంటే ఈ మధ్య ఈ వజ్రాల వేట అనేది బాగా ఎక్కువైపోయింది కదా, సో అందుకని చెప్పేసి ప్రాబ్లంగా ఉంటుంది, మమ్మల్ని వీడియో తీయొద్దు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే నా సబ్స్క్రైబర్స్కి వీడియో అనేది కావాలి కాబట్టి నాకు కుదిరిన టైంలో వచ్చి నేనైతే ఈ విధంగా వీడియో అయితే తీస్తున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, వాళ్ళతో మాట్లాడటానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకే,
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మీకు కొండ చూపించాలి కాబట్టి చాలామంది క్లియర్గా అడ్రస్ అడుగుతున్నారు కదా, అందుకని చెప్పేసి నేనైతే వెళ్ళేటప్పుడు అయితే కొండ అయితే క్లియర్గా తీశాను.
వీడియో తీసుకోవటం, పెట్టుకునేటప్పుడు కాస్త జూమ్ చేసుకొని పెట్టుకోవటం.
ఇదిగో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఫుడ్ కానీ మొత్తం ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. తినడానికి కానీ అన్నీ ఉంటాయి. ఇక్కడైతే ప్రాబ్లం అయితే ఉండదు. ఓన్లీ వాటర్ అయితే మనం క్యారీ చేస్తే సరిపోతుంది. ఈ ప్లేస్లో అయితే మధునాంతపురంలో అయితే వజ్రాల వేట అనేది చాలా బాగా జరుగుతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇక్కడ మధ్యాహ్నం 12 1 గంట అవుతుందన్నమాట. ఇక్కడైతే చెట్టు కింద కూర్చొని వాళ్ళకి దొరికిన రాళ్ళు అనేది అయితే వాళ్ళు చూసుకుంటున్నారు.
ఎండలో పెట్టు.
ఇదిగో చూడండి, ఈ స్టోన్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళు ఎంత ఎంత బ్రైట్గా ఉన్నాయో కదా. వీళ్ళకైతే ఇవైతే డౌట్గా ఉంది అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక్కడైతే సొంతగా మిషన్ తెచ్చుకొని కూడా అయితే చెక్ చేసుకుంటున్నారు. నేను అది కూడా అయితే మీకు చూపిస్తాను.
చూడండి ఒకసారి. చాలామందికి ఏంటంటే ఫ్రెండ్స్ వెతుక్కుంటున్నారు కానీ అసలు రియల్ డైమండ్ అనేది మనకి ఇప్పుడు రియల్గా మట్టిలో దొరికిన డైమండ్ అనేది ఎలా ఉండిద్ది ఏంటన్నది చాలామందికి అయితే తెలీదు. ఏంటంటే మనం ఈ వజ్రాల వేటకు వచ్చేటప్పుడు మినిమం మనకి అసలు డైమండ్ అంటే ఎన్ని రకాలుగా ఉంటాయి, ఏంటి, దాన్ని ఎలా గుర్తించాలి, ఎలా వెతకాలి అనేది మాత్రం కొంచెమైనా కానీ తెలిసి ఉండాలి. అది తెలియాలి అని అంటే నా ఛానల్లో మీకు రియల్ డైమండ్ని ఎలా గుర్తించాలి ఏంటి అన్నది అయితే నేనైతే వీడియో కూడా ఉందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా కానీ నా ఛానల్లో వెళ్ళి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మరి కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని వచ్చి వెతుక్కుంటున్నప్పుడు దాని గురించి అయితే ఎంతో కొంత తెలియాలి కదా. సో అదనమాట. వీళ్ళు పెద్దవాళ్ళు అయ్యుండి కూడా ఇంత మట్టిలో ఇంత చిన్న చిన్న రాళ్ళు కూడా అది వజ్రమేమో అని చెప్పేసి ఎంత బాగా వెతుక్కుంటున్నారో చూడండి. ఆ రాయి చూడండి ఎంత చిన్నగా ఉందో, కానీ వీళ్ళకి దొరికిన అన్నీ కూడా క్రిస్టల్స్ అన్నమాట. వాటిల్లో అయితే డైమండ్ అనేది అయితే లేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు మనకి డైమండ్స్ దొరికితే కొనేవాళ్ళు కూడా ఇక్కడే వ్యాపారులు అయితే ఉంటారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా కానీ ఇక్కడైతే షాపుల్లో వాళ్ళ విజిటింగ్ కార్డ్స్ కూడా ఉంటాయి.
వెళ్దాం
వాళ్ళైతే నెంబర్లు కూడా ఇస్తారు మనకి.
కడే
ముసలామె దగ్గర అయితే 4 రాళ్ళు ఉండయి. అసలు ఏమా మెరుస్తున్నాయి ఆమె దగ్గర రాళ్ళు. 4 పాయింట్లు వస్తుందా?
నాలుగే వస్తుంది.
4.
బంగారం గట్ట తీసిచ్చినాడు ఇవి గడ్డకి. ఇవి అట్లే పెట్టుకో పో, నీకు దొరుకుతుంది అని చెప్పినాడు.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నా వీడియో అయితే చూసారు కదా, ఇదే అన్నమాట. ఈ madhunathapuram యొక్క వజ్రాల వేట అనేది ఈ విధంగా అయితే చేశాను ఈరోజు. నా వీడియో కనుక చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా మంచి సపోర్టింగ్ అయితే ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.